ఆగస్టు 9వ తేదీన మనకి అత్యంత పవిత్రమైనటువంటి నాగపంచమి మరియు గరుడ పంచమి అండి. అంతేకాదండి, ఇదే రోజు మొదట శ్రావణ శుక్రవారం కావటం వల్ల ఈ రోజుకు మరింత విశేషం అండి, శక్తి ఉందండి. అయితే మొదటి శ్రావణ శుక్రవారం రోజు నాగ పంచమి రావడం చాలా విశేషం. పొరపాటున కూడా మీరు ఈ శ్రావణ శుద్ధ పంచమి రోజున ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారంటే ఈరోజు గరుడ పంచమిని కూడా జరుపుకుంటుంటారు. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున ఎవరైతే స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని కనుక స్నానం చేస్తారో వారి యొక్క పాపాలు దోషాలు అన్నీ కూడా ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయి. ఈ విధంగా కనుక చేస్తే శివుడి మెడలోని నాగేంద్రుని అనుగ్రహం కూడా కలుగుతుందండి. అంతేకాదు, దేహంలో ఉన్నటువంటి తెలియని వ్యాధులు అనేవి నశిస్తూ ఉంటాయి. మరీ ఎంతో శక్తివంతమైనటువంటి నాగపంచమి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకొని చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు ఉండేవారు. వారిలో ఒకరికి సర్పజాతి జన్మిస్తే ఇంకొకరికి గరుత్మంతుడు జన్మిస్తాడు. ఇదే రోజున సర్పజాతి గరుత్మంతులు జన్మించారు కాబట్టి ఈ శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమి మరియు గరుడ పంచమి జరుపుకుంటారు. నాగపంచమి తిథికి గరుడ పంచమి అనేటువంటి పేరు రావడం బ్రహ్మాండ పురాణంలో ఉంది. ఇదే రోజు అంటే శ్రావణ శుక్ల పంచమి రోజున గరుడు అమృతాన్ని అపహరించుకుంటాడు. అందువలన దీనికి గరుడ పంచమి అనేటువంటి పేరు వచ్చింది. ఇంతకీ విశేషం ఏమిటి అంటే గరుడ పంచమి పేరుతో కొన్ని ప్రాంతాలలో పూజ చేసిన పూజలు అందుకునేది మాత్రం సర్ప ప్రతిమలే. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. ఇతను మహాబలశాలి, అదేవిధంగా వినయశీలి కూడా. శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెళ్ళాలి అన్న గరుత్మంతుడు సిద్ధంగా ఉంటాడు. శివుడి మెడలో ఆభరణంగా ఉండేటువంటి నాగేంద్రుణ్ణి పూజించడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. నాగపంచమి రోజున పాలు, మిరియాలు, పువ్వులతో నాగదేవతలను పూజిస్తూ ఉంటారు. వెండి, రాగి, రాతి నాగపడగల విగ్రహాలను భక్తులు ఆరాధిస్తూ ఉంటారండి. సాక్షాత్తు పరమశివుడే నాగపంచమి రోజున భక్తులు ఆచరించాల్సినటువంటి విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కంద పురాణంలో ఉంది. దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఈ విధంగా అంటాడు: ఓ పార్వతీ, శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజున ఈ నాగారాధన మిక్కిలి శ్రేష్టమైనది. ఈ రోజు ఇంట్లో ద్వారాలకు ఇరువైపులా సర్పచిత్రాలను గోమయంతో రాసి పూజించటం ఎంతో శుభప్రదమైనది. నాగపంచమి రోజున బంగారం, వెండి, కర్రతో కానీ లేక మట్టితో కానీ వారి వారి తాహతను అనుసరించి 5 పడగల పామును చేయించుకోవాలి. లేక పసుపుతో కానీ చందనంతో కానీ 5 లేక 7 తలల పాము చిత్రాన్ని గీసుకోవాలండి. ఆ చిత్రాలకు లేక ప్రతిమలకు పంచామృతాలతో విధి విధానంగా మంత్రోపచారాలతో జాజి, సంపంగ, గన్నేరు మొదలైనటువంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాలు, పాయసం నివేదన చేయాలి అని పార్వతీదేవికి ఆ పరమేశ్వరుడు వివరించారు అని స్కంద పురాణంలో వివరణ ఉందండి. ఇక నాగపంచమిని జరుపుకోవడానికి శుభకాలం, పూజా ముహూర్తం వచ్చి మనకి 9వ తారీఖు ఆగస్టు 2024 శుక్రవారం నాగపంచమి పండుగండి. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ మాసం శుక్లపక్షంలో ఆగస్టు 8, 2024 గురువారం రాత్రి 9:01 నుంచి 9 గంటల ఆగస్టు 9, 2024 శుక్రవారం రాత్రి 11:51 వరకు. ఈరోజు పూజా సమయంలో ఓం నాగరాజాయ నమః అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించుకోవడం వలన ఇంటిలో అన్ని శుభాలు కలిగేలాగా నాగేంద్ర స్వామి దీవిస్తారండి. నాగపంచమి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి ద్వారానికి ఇరువైపులా ఆవు పేడతో అలికి బియ్యపు పిండితో ముగ్గులు వేసి దానిపైన పసుపు కుంకుమలు వేసి పసుపుతో కానీ బియ్యపు పిండితో కానీ నాగచిత్రాలను వేసి ఆవు పాలు వడపప్పు నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో నాగదోషాలు తొలగిపోతాయి, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. పిల్లలకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే అంటే కళ్ళు కనిపించకపోవడము, చెవుడు, మూగ దోషాలు అనేవి ఉంటే తొలగిపోతాయి. అలాంటి ఇల్లు పసిపాపలతో కళకళలాడుతూ ఉంది అని పురాణ వివరణ ఉందండి. చతుర్థి నాడు ఉపవాసం ఉండి పంచమి రోజున 5 తలల పాము చిత్రాన్ని వేసి అనంతాది నాగులకు పంచామృతము, గన్నేరు, సంపంగ, జాజి పువ్వులతో పూజించి వండని సాత్వికాహారం అంటే పెసలు, చిమ్మిలి, చలమిడి పాలు నైవేద్యంగా చేసి వాటిని సేవించి ఉపవాసం చేయాలి అనేటువంటి నియమం ఉందండి. ఆడవారు, పిల్లలు, పెళ్లి కాని వారు పుట్ట వద్దకు వెళ్ళి అలంకరించి పాలు పోసి పూజలు చేస్తారు. పిల్లలు లేనటువంటి వారు పుట్టకి మరియు రావి చెట్టుకి మొదలలో పెట్టిన నాగ విగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తారు. అదేవిధంగా సంతానం కలగని స్త్రీలు ఆ పుట్టమట్టిని పొత్తి కడుపుకు రాసుకుంటూ ఉంటారండి. నాగపంచమి రోజు పుట్టకి పూజ చేసి పాలు పోయడం వంటివి చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందని పురాణ వచనం. అదేవిధంగా దేవాలయాలలో నాగాష్టోత్తరాలు, పంచామృతాలతో అభిషేకాలు వంటి పూజా కార్యక్రమాలు చేస్తే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయని విశ్వాసం. ఈ విధంగా చేయడం వలన ముక్తి లభిస్తుంది అని, పాపాలు తొలగిపోతాయి అని, సర్పభయం తొలగిపోతుంది అని పురాణ వచనం. నాగపంచమి గొప్పతనాన్ని తెలిపేటువంటి ఒక వ్రత కథ కూడా ఉంది. ఈ కథను విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి, జన్మల పాపాలు పటాపంచలైపోతాయి. పూర్వం ఒక రైతు పొలం దున్నుతున్న సమయంలో నాగలి ఒక బొరియలో దిగబడి అందులో ఉన్నటువంటి నాగుపాము పిల్లలు చనిపోతాయి. ఇక రైతు బొరియయందు లోటుగా దిగబడ్డ నాగలిని అతి బలవంతంగా భూమి నుంచి పెళ్ళగించి తిరిగి యథాస్థితికి తీసుకుని వచ్చి యథావిధిగా భూమి అంతా దున్నుకొని సాయంత్రం ఇంటికి చేరుకుంటారు. ఆ నాగలి బరిలో చిన్న నాగుపాము పిల్లలు మాత్రం నాగలి తగిలి రక్తసిక్తమై చనిపోతాయి. పాపం ఆ రైతుకు మాత్రం ఆ విషయం తెలియదు. కానీ తెలిసి చేసినా తెలియక చేసిన పాపపుణ్యాలు ఎల్లప్పుడూ మానవుని వెంటాడుతూనే ఉంటాయి. ఇంతలో మేతకు వెళ్ళినటువంటి నాగుపాము రానే వచ్చింది. తల్లిపాము పిల్లలు చూసి దుఃఖించి రైతు ఇంటికి వెళ్ళి పిల్లలని కసితీరా కాటు వేసి వెళ్ళిపోతుంది. ఆ రైతుకు ఇంకొక పెళ్ళైన కుమార్తె కూడా ఉంటుంది. ఆమెను కూడా చంపుతామని చెప్పి వారి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు నాగపంచమి అవ్వడం వలన ఆమె అనంత నాగును పూజ చేసుకుంటూ వెళ్తుంది. ఆ పాము ఆ రైతు కుమార్తె భక్తి ప్రపత్తులతో ఎంతో ఆశ్చర్యపోతుంది. సరిగ్గా అదే సమయం అందు ఆదిశేషుని ప్రతిమను భక్తి శ్రద్ధలతో పూజించి పుట్టలో పాలు పోసి నువ్వు పప్పు బెల్లంతో కలిపిన చిమ్మిలిని, బియ్యపు పిండి బెల్లంతో చేసినటువంటి చలిమిడిని మొదలైన పదార్థాలను నివేదనలు కావించి తన్మయత్వంతో నమస్కారం చేసుకుని ధ్యానం నుంచి కళ్ళు తెరిచేటువంటి సరికి ఎదురుగా పడగ విప్పి ఉన్నటువంటి నాగుపాము కనిపించింది. ఇక ఆమె ఆ నాగుపాముకు భక్తితో నమస్కరించింది. అంతటా ఆ నాగుపాము మనసులో ఈ విధంగా అనుకుంటుంది: ఇలాంటి భక్తురాలు కుటుంబాన నేను బలి తీసుకున్నది. ఆవేశంలో ఎంతటి పాపాన్ని ఒడిగట్టినా పశ్చాత్తాపపడుతుంది. ఇక జరిగిందంతా ఆ పాము ఆమెకు వివరించింది. ఆమె మిక్కిలి దుఃఖిస్తూ, నాగమాత, మేము మా కుటుంబ సభ్యులమంతా కూడా ఎల్లప్పుడూ నాగారాధన చేసేటువంటి భక్తులం. మా పైన నీకు అంత కఠినత్వం వలదు. దయతో నా తల్లిదండ్రులను కుటుంబ సభ్యులను బతికించమని, నా తండ్రి తెలియక చేసిన అపరాధాలను మన్నించమని వేడుకుంటుంది. ఇక ఆ భక్తురాలి ప్రార్థనతో సంతోషంతో కొంత అమృతం తెచ్చి ఇవ్వగా ఆ రైతు కుమార్తె దానిని తీసుకొని పుట్టింటికి పోయి వారిపైన చల్లగా ఆ మృతదేహాలన్నీ కూడా నిద్రలోంచి మేల్కొన్నట్లుగా లెగుస్తారు. ఇక ఆ కుమార్తె ఎంతో సంతోషించి, పగబట్టిన పాముల్లో కూడా అపకారికి ఉపకారము దయాగుణము ఉన్నాయి ఇక్కడ ప్రతిబింబిస్తూ ఉంది. కానీ నేడు మానవ రూపంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి సర్పాలు మనల్ని కాటేయడానికి సిద్ధంగా తిరుగుతూనే ఉన్నా అట్టి వారిని మనం గమనించలేకపోతూ ఉన్నామండి. అప్పటి నుంచి ఈరోజు నాగలితో దున్నరాదు, కూరగాయలు కూడా తరగకూడదు అనేటువంటి నియమం వచ్చిందండి. ఈ పవిత్ర కథని ఎవరు వింటారో లేక చెబుతారో అలానే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, నాగదోషాలు తొలగిపోతాయి. అసలు పుట్టలో పాలు పోస్తే పిల్లలు ఏ విధంగా కలుగుతారో అనేటువంటి విమర్శలు వస్తూనే ఉంటాయి. అందుకు సమాధానం కూడా ఉంది. ఇది పరిశీలించి చూడాల్సినటువంటి విషయం. పాములు నివసించే పుట్టను చెదపురుగులు ఏర్పరుస్తాయి.
వాటిలో పాములు చేరి గుడ్లు పెడతాయి. అందులో వేడికి గుడ్లు పిల్లలుగా మారిపోతాయి. ఇది ప్రకృతి నియమం. చెద పురుగులు పుట్టను పెట్టేటప్పుడు దాని నోటి నుంచి ఒక ద్రవం వస్తుంది. ఆ ద్రవం మెత్తటి మట్టిని గట్టిగా మారుస్తుంది. వానలు పడినా తరగనంత గట్టిగా మారుతుంది. ఈ పుట్టమట్టిలో రాళ్ళు అనేవి ఉండవు. ఇదే పుట్టమట్టి యొక్క విశిష్టత. వానాకాలంలో పుట్టమట్టి యొక్క సంచరించు పాముల నుంచి విడుదలయ్యేటువంటి రేతస్సు, రజస్సు ఈ మట్టిలో కలుస్తూ ఉంటుంది. ఈ మట్టిలో కలిసిన పదార్థాలు మనం పోయి పాలు తేనె కలిసి సువాసనను వెదజల్లుతూ ఉంటాయి. ఆ వాసన గుండా మన శరీరంలో తగిన హార్మోన్స్ అనేవి ఉత్పత్తి అయి పిల్లలు పుట్టడానికి దోహదపడతాయి. ఇవి పరిశీలించి చూడాల్సినటువంటి అంశం. అదేవిధంగా చర్మ రోగాలు నయం అవ్వడానికి పుట్టమట్టిని ఔషధంగా వాడుతూ ఉంటారు. ఇది ప్రకృతి చికిత్సలో ఉన్నటువంటి చెప్పుకోదగ్గ విషయం. ఇది నాగపంచమి రోజు పుట్టమట్టిని తెచ్చి చెవి తమ్మెలకు రాసుకుంటారు పెద్దలు. ఆ విధంగా చేయటం వల్ల ఉన్న అంతర్యం ఏమిటో కూడా చెప్పారు. ఈ పుట్టమట్టిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయని చెవి తమ్మెలకు రాసుకోవడం ద్వారా వినికిడి, వాసన, చూపు సామర్థ్యం పెరుగుతుందండి. చెవులకు రాసుకున్న పుట్టమట్టిలోని ఔషధ గుణం ముక్కు, కాళ్ళకు కూడా పనిచేస్తుంది. నాగపంచమి రోజున ఆచరించేటువంటి ఒక ఆరోగ్య రహస్యం కూడా ఇదే. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, శివుడిని చాలా పవిత్రంగా విశేషంగా పూజలు చేస్తారండి. ఆ రోజున సోమవారాలు పార్వతీని, పరమేశ్వరుని స్వామిని కూడా బాగా పూజిస్తారు. ఉపవాసాలు ఉంటారు, అభిషేకాలు ఉంటారండి. అదేవిధంగా పార్వతీదేవికి కూడా కుంకుమ పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు. శ్రావణ సోమవారాల్లో పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే స్త్రీల ఐదవతనం కలకాలం ఉంటుందన్న పురాణ వచనం అండి. ఈ నాగపంచమి రోజున గుప్పుడు గరికను తీసుకొని నీటిలో వేసుకొని స్నానం చేయడం వలన ఆ దేవుని ఆశీస్సులు కలుగుతాయని చెప్పవచ్చండి. మీ శరీరంలో ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి. మీ దేహానికి నూతన శక్తి అనేది కలుగుతుంది. దరిద్రం మొత్తం తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. ఈ విధంగా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని గరికలోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగింపజేస్తాయండి. అందువలన ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారము నాగపంచమి రోజున ఈ విధంగా స్నానం చేసేటప్పుడు బకెట్లో గుప్పుడు గరికను వేసుకుని స్నానం చేయండి. గరిక ఎక్కడైనా సరే విరివిగా లభిస్తుంది కదా. గరికతో స్నానం చేస్తే మన శరీరాన్ని శుద్ధి చేస్తుంది. అందువలన పరమ పవిత్రమైన శ్రావణ సోమవారం రోజున ఆ మహాశివుని అనుగ్రహం కలగాలి అన్న, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా ఈ విధంగా ఆచరించి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.